Tulasidalam -two by బ్రహ్మర్షి పితామహ శ్రీ సుభాష్ పత్రీజీ గారు. భాగం ఎనభై ఆరు. శ్రీ బాలయోగీశ్వరులు. ముమ్మడివరం సోదరులు శ్రీ బాలయోగుల జీవితాలు రెండు మహా అద్భుతాలు. వారి స్వంత జీవితాల కన్నా యోగ సాధనకు, యోగ సిద్ధికి, సత్య ప్రదర్శనకు ఇంకా ప్రత్యక్ష నిదర్శనాలు ఏవి ఉండగలవు? ముమ్మడివరం శ్రీ పెద్ద బాలయోగి నడిచిన బాటలో ఆయన తమ్ముడు నడిచాడు. తీవ్రాతి తీవ్రమైన యోగ సాధనార్థం భౌతిక శరీరంతో ఎంతగా ఆడుకున్నారు ఆ ఇరువురు. చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఎంతటి అజ్ఞానులో, చుట్టుపక్కల ప్రపంచం ఎంత మూర్ఖమైనదో నోరు విప్పకనే ఎలుగెత్తి చాటి చెప్పారు. దేహానికి ఆహారం అవసరం లేదు అన్నది వారి ప్రధానమైన జీవన సందేశం. ఇంకెక్కడి భౌతిక శాస్త్రం, ఇంకెక్కడి మెడికల్ సైన్స్. అయినా అలాంటి యోగులతో తాము కూడా సమకాలీన యోగులు కావడానికే ఎవ్వరూ నడుము కట్టడం లేదు. ఎంత విషాదకరమైన విషయం. శ్రీ పెద్ద బాలయోగి జీవితంలో ఒక్కటే ఒక్కసారి జ్ఞాన ప్రసంగం చేశారు. అదే ఆయన సూత్రాల పట్టిక. తెలుసుకోవలసిన సత్యం అంతా ఆ చిన్ని పట్టికలో ఇమిడి ఉంది. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మాస్టర్లకు ఆ ఇద్దరు యోగులు అత్యంత ఆదర్శమూర్తులు. ఎప్పటికైనా ముమ్మడివరంలోని ఆశ్రమం దేశంలోని అతి పెద్ద ధ్యాన కేంద్రంగా రూపుదిద్దుకోవాలి. ముమ్మడివరంలో మరి ముమ్మడివరం చుట్టుపక్కల గ్రామాల్లో, తూర్పు గోదావరి జిల్లా మొత్తంలో, ఆంధ్ర రాష్ట్రం అంతా, యావత్ భారతదేశంలో అందరూ ప్రతి ఒక్కరూ యోగమూర్తులు కావాలి. అదే పైలోకాలలో ఉన్న ఆ ఇద్దరు దివ్యమూర్తులు పంపే సందేశం. కళ్ళు తెరుచుకొని ఉండడాన్ని ఇకనైనా తగ్గిద్దాం. కళ్ళు మూసుకొని ఉండడాన్ని ఇకనైనా మరి హెచ్చిద్దాం. ఎప్పుడు తింటూ ఉండడాన్ని తగ్గిద్దాం. తినకుండా ఉండడాన్ని ఒకంత హెచ్చిద్దాం. శ్వాసాహారిగానే ఎక్కువ పాళ్లల్లో ఉందాం. శక్తి ఆహారిగానే అధిక శాతం విలసిల్లుదాం. భాగం ఎనభై ఏడు. ప్రేయో మార్గం, శ్రేయో మార్గం. రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ప్రేయో మార్గం, రెండు శ్రేయో మార్గం. మనస్సుకు నచ్చినది ప్రేయో మార్గం, బుద్ధికి నచ్చినది శ్రేయో మార్గం. ఆత్మజ్ఞానం లేని వారికి బుద్ధి ఉండదు. ఆత్మానుభవం ఉన్నవారికి మనస్సు ఉండదు, బుద్ధి ఉంటుంది. ఆకలి లేకపోయినా తినవచ్చు, తినాలి అంటుంది మనస్సు. ఆకలి ఉన్నప్పుడే తినాలి అంటుంది బుద్ధి. కామ క్రీడల్లో బలాత్కారం చేయవచ్చు అంటుంది మనస్సు. ఇరుపక్కల పూర్తి ఇచ్చ ఉన్నప్పుడే కామక్రీడ సలపాలి అని చెప్పేది బుద్ధి. మనస్సు చెప్పేది ప్రేయో మార్గం, బుద్ధి చెప్పేది శ్రేయో మార్గం. మనస్సు దుఃఖం, బుద్ధి ఆనందం. మనస్సు అసత్యం, బుద్ధి శాశ్వతం. మనస్సు అశాశ్వతం, బుద్ధి శాశ్వతం. మనస్సు పరిపరి విధాలు, బుద్ధి బుద్ధి ఏక విధానం. ధ్యానం మనస్సును కట్టడి చేస్తుంది. ధ్యాన విద్య యోగ విద్య. ప్రేయో మార్గంలో ఉండేవాడే, మనస్సుకు లోబడి ఉండేవాడే మానవుడు. శ్రేయో మార్గంలో ఉండేవాడే, బుద్ధికి లోబడి ఉండేవాడే బుద్ధుడు. ప్రతి మనిషి మనస్సు నుంచి బుద్ధి దగ్గరకు ప్రమోషన్ తెచ్చుకోవాలి. ఇది ఒకరిచ్చే ప్రమోషన్ కాదు, ఎవరికి వారే సాధించుకోవాలి. నిత్య ధ్యాన సాధన ద్వారా నలభై రోజుల్లో ఈ ప్రమోషన్ వస్తుంది. ఇదే పైలోకాల్లో ఉన్న అందరి బుద్ధుళ్ళు, అందరి బుద్ధి జీవుల సందేశం. భాగం ఎనభై ఎనిమిది. మహాయోగిని jillellamudi Amma. నవ్య ఆంధ్ర రాష్ట్రపు ఆధ్యాత్మిక మణులలో jillellamudi Amma అగ్రగణ్యులు. అనేక జన్మల్లో అపారమైన యోగ సాధన, ఆధ్యాత్మికత అన్నది ఉన్నప్పుడే ఆవిడ లాంటి జీవితం సాధ్యం. అన్నీ తానే, తానే అన్నీ అయి విలసిల్లింది ఆవిడ. దైనందిక జీవితంలో పరిపూర్ణ బ్రహ్మత్వానికి ఆ యోగిని అద్భుత దర్పణం. పండితా సమదర్శినః అని భగవద్గీత అంటోంది. అంటే సిద్ధి పొందిన వారిని, సిద్ధి పొందని వారిని సమంగా చూసేదే యోగం. యోగస్థ కురు కర్యాణి సంగం తత్వ అని కూడా భగవద్గీత అంటోంది. అంటే అన్ని రకాల కర్మలను యోగ స్థితిలో ఉండే చెయ్యి దేనికి అంటుకోకుండా అని అర్థం. jillellamudi Amma ఆ విధంగా మహా మహాయోగిని. పంతొమ్మిది వందల డెబ్బైలో ఆవిడ దర్శనం చేసుకోవడం నాకు జరిగింది. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీల మాస్టర్లందరికీ ఆవిడ జీవితం ఆదర్శం, ఆవిడ జ్ఞానం ఆదర్శం, ఆవిడ ఆదర్శమే ఆదర్శం. భాగం ఎనభై తొమ్మిది. ఇంగిత జ్ఞానం. మనిషికి ఉన్న సహజ లక్షణం పుట్టుకతో వచ్చినది పశుత్వం. పసి పాపగా ఉన్నప్పుడు కేవలం తినడం, త్రాగడం, పడుకోవటం అలాంటి శుద్ధ శారీరక చర్యలే ఉంటాయి. దీన్నే పశుత్వం అనవచ్చు లేదా పసిత్వం అనవచ్చు. మానవుడు కనుక పశుత్వం అనం, పసిత్వం అంటాం. పసిత్వం తర్వాత వచ్చేది బాల్యత్వం. ఈ బాల్యత్వంలో మానవుడికి శరీరంతో పాటు ఒక మనస్సు అనేది పదార్థం క్రమక్రమంగా నిర్మాణం అవుతుంది. ఇదే కేవలం మనస్సు అనే దానికన్నా మనస్సు, బుద్ధి అనే రెండు పదార్థాల కలయిక అని చెప్పవచ్చు. దీనిని ఇంగ్లీష్లో మైండ్ అంటాం.
మానవుడు తన పరిసరాలను అర్థం చేసుకోవడానికి ఈ మైండ్ అన్నది ఒక ఉపకరణం. ఆ బాలుడు పెరిగి పెద్దయిన తర్వాత తన పొట్ట తానే పోషించడానికి, తన రక్షణ తానే చేసుకోవడానికి సిద్ధపడడంలో సమాజం శిక్షణ ఇవ్వటానికి ఎంతో ఉబలాట పడుతూ ఉంటుంది. పసిత్వంలో సొంత పోషణ, సొంత పరిరక్షణ ఉండదు. బాల్యత్వంలో ఆ సొంత పోషణ, సొంత పరిరక్షణ శిక్షణ ఇవ్వబడుతుంది. చుట్టుపక్కల ఉన్న పరిసరాల అవగాహన కోసం అనేక విద్యలు నేర్పించబడుతూ ఉంటాయి. బాల్యావస్థ దాటి యవ్వనావస్థలో ప్రవేశించినప్పుడు మొదలవుతుంది మానసిక సంఘర్షణ. ఈ అజ్ఞానపు ప్రపంచంలో ఉన్న అన్యాయాలకు, పోటీ తత్వానికి ఆ యవ్వన ప్రపంచం అంతా నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం అయిపోతుంది. ఒకవైపు అందరికంటే ప్రథముడు కావాలని తల్లిదండ్రుల నుంచి ఒత్తిడి, ఇంకోవైపు సమాజంలో అంతకన్నా తనకన్నా అందరూ అధికులుగా ఉండడం, ముందు నొయ్యి వెనక గొయ్యిలా ఉండే పరిస్థితి. ఫలితంగా మౌలికమైన ఇంగిత జ్ఞానం మృగ్యమవుతుంది. దాని పర్యవసానం హత్యలు, ఆత్మహత్యలు, మానసిక రుగ్మతలు, ఇంకా ఎన్నో ఎన్నెన్నో. యవనావస్థలో మౌలికమైన ఇంగిత జ్ఞానం కోల్పోయి ప్రౌఢావస్థలో ఆ ఇంగిత జ్ఞానం లేమి అన్నది మరింత బలోపేతమై కుల, మత, వర్గ, జాతి విభేదాలుగా పరాకాష్ట అందుకుంటాయి. మాది కమ్మ సంఘం, మాది రెడ్డి సంఘం, మాది బలిజ సంఘం, మాది ముస్లింల సంఘం అని చెప్పటంలో ప్రపంచం అంతా సర్వనాశనం అవుతోంది. వాస్తవానికి మౌలికమైన ఇంగిత జ్ఞానం ఏమిటి? మౌలికమైన ఇంగిత జ్ఞానం అన్నది ఏమిటంటే కలిసి ఉంటే కలదు సుఖం అని. సమాజాన్ని పోటీతత్వం అనేది వెన్నుపోటు పొడుస్తోంది అని తెలుసుకొని ఉండటమే. ప్రక్క వాళ్ళు బాగుంటే మనం బాగుంటాం, దీని పేరే ఇంగిత జ్ఞానం. సమాజంలో ప్రతి ఒక్కరూ ఎవరి స్థాయిలో వారు ఎంతైనా అవసరం, దీని పేరే ఇంగిత జ్ఞానం. ప్రతి వస్తువుకు విలువ ఉంటుంది, దేనిని వృధా చేయరాదు, దీని పేరే ఇంగిత జ్ఞానం. ఏది వ్యర్థ పదార్థం కాదు, దీని పేరే ఇంగిత జ్ఞానం. ఎవ్వరు సృష్టిలో పనికిరాని వాళ్ళు కాదు, దీని పేరే ఇంగిత జ్ఞానం. ప్రతి ప్రాణిలో అంతఃశక్తి అపారంగా ఉంటుంది. ఈ అవగాహన ఇంగిత జ్ఞానం. ప్రతి ప్రాణి ఇంకొక ప్రాణి మీద ఆధారపడుతూ ఉంటుంది. ఏ ప్రాణి తనకు తాను స్వతంత్రం కాజాలదు అని తెలుసుకోవడమే ఇంగిత జ్ఞానం కలిగి ఉండటం. పెరిగే పిల్లాడికి పెంచే సమాజం ఎప్పుడూ మౌలికంగా ఇవ్వవలసింది ఇంగిత జ్ఞానం. తల్లిదండ్రులు పిల్లలకు ఇంగిత జ్ఞానాన్ని కలిగించాలి. తల్లిదండ్రులు బిడ్డలలో ప్రతిరోజు ఇంగిత జ్ఞానాన్ని పరిపోషించాలి. అలాగే పాఠశాలల్లో, కళాశాలల్లో ఉపాధ్యాయులైన వారు విద్యార్థులలో మౌలికమైన ఇంగిత జ్ఞానం పట్ల శ్రద్ధ చూపాలి.
పాఠశాలల్లో, కళాశాలల్లో జంతు శాస్త్రం, భూగోళ శాస్త్రం ఈ విధంగా మరి ఇతర శాస్త్రాల తరహాలో ఇంగిత శాస్త్రం అన్నది కూడా విధిగా ఒక పాఠ్యాంశం కావాలి. ఉదాహరణకు తెలియకుండా తెలిసినట్లు మాట్లాడడం ఇంగిత జ్ఞానం యొక్క లేమి. ఉన్న ఆకలి కన్నా ఎక్కువ తినడం ఇంగిత ఇంగిత జ్ఞాన లేమి. ఈ విధంగా ఇంగిత జ్ఞాన శాస్త్ర బోధన అనేది మౌలికమైన విద్యా విధానం కావాలి. ధ్యానులు కాని తల్లిదండ్రులకు ఇంగిత జ్ఞానం శూన్యం. ధ్యానులు కాని సమాజ పెద్దలలో, పాఠశాల, కళాశాల ఉపాధ్యాయులలో ఇంగిత జ్ఞానం శూన్యంగా ఉంటుంది. మనిషిలో క్రోధం, ఆవేశం ఇవన్నీ ఇంగిత జ్ఞాన లేమి యొక్క విశేష రూపాలు. ధ్యాన శాస్త్రం అనేదే మనుషులందరిలో ఇంగిత జ్ఞానం కలిగించే ఇంగిత శాస్త్రానికి మౌలికమైన శాస్త్రం. ధ్యాన శాస్త్రం అంటే ఎప్పుడూ ఆ మనస్సు, బుద్ధి అనే పదార్థాన్ని ప్రశాంతంగా ఉంచుకునే శాస్త్రం. ఎక్కడి మనస్సు, బుద్ధి అనే పదార్థం ప్రశాంతంగా ఉండదో అక్కడ మనస్సు అతి కోరికలతోనూ బుద్ధి విపరీత ధోరణులతోనూ అస్తవ్యస్తమై ఉంటుంది. ఎక్కడైతే ధ్యాన శాస్త్రం ద్వారా, ధ్యాన అభ్యాసం ద్వారా మనస్సు, బుద్ధి అనేవి ప్రశాంతం చేయబడి ఉంటాయో అక్కడ మనసు సమతుల్యమైన కోరికలతోనూ బుద్ధిపరమైన విజ్ఞానంతోనూ విరాజిల్లుతూ ఉంటాయి. ఓ ఆటవిక సమాజం ఓ నాగరిక సమాజంగా మారాలి అంటే ఆటవికులు నాగరికులుగా మారాలంటే ఆ ఆటవికత పోయి నాగరికత రావాలి ప్రతి మనిషిలోనూ. ఇంగిత జ్ఞానలేమి అన్నది ఆటవికత. ఇంగిత జ్ఞాన విశేషమే నాగరికత. వెరసి ధ్యాన శాస్త్రమే ఆటవికులను మౌలికంగా నాగరికులుగా చేసేది. భాగం తొంభై. కొంగ్రొత్త తులసి దళాలు. నోటిలోని శూన్యత మౌనం, మనస్సులోని శూన్యత ధ్యానం. శ్వాస విత్తు అయితే ధ్యానం అన్నది వృక్షం కదా. ధ్యానం వృక్షం అయితే దివ్య చక్షువు అన్నది ఫలం కదా. కూసంత శ్వాస కొండంత సంజీవని, కూసంత శ్వాస ఏనుగంత కామధేనువు, కూసంత శ్వాస మణుగంత చింతామణి, కూసంత శ్వాస వటవృక్షమంత కల్పతరువు, కూసంత శ్వాస సముద్రమంత అక్షయ పాత్ర. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి, చేస్తే శ్వాస ధ్యానమే చేయాలి, చదివితే పిరమిడ్ పుస్తకాలే చదవాలి, కడితే పిరమిడ్లు కట్టాలి, మాట్లాడితే ఒక బుద్ధుడే మాట్లాడాలి. ధ్యానం ఒక పుష్పమైతే ధ్యాన ప్రచారం అన్నది పుష్పం యొక్క సువాసన గుబాళింపు.
సువాసన లేని పుష్పం పుష్పమా? ధ్యాన ప్రచారం లేని ధ్యానం ఒక ధ్యానమా? మనం మానవులము కాదు, మానవ శరీరధారులమైన ఆత్మలం. మనం దిగివచ్చిన దేవుళ్ళం, వృక్ష సామ్రాజ్యాన్ని పోషించడానికి వచ్చిన దేవుళ్ళం, జంతు సామ్రాజ్యాన్ని రక్షించడానికి వచ్చిన దేవుళ్ళం, భూమండలాన్ని నందనవనంగా తీర్చిదిద్దడానికి వచ్చిన దేవుళ్ళం. ఊరికే తిని కూర్చుంటే మామూలు ఆత్మ, తాగి తందనాలాడితే మూర్ఖాత్మ, మరొకరికి హాని చేస్తే దుష్ట దుష్టాత్మ, ప్రజాసేవకు సర్వస్వం అంకితం చేస్తే మహాత్మ, తనను తాను సృష్టికర్తగా తెలుసుకుంటే పరమాత్మ. హింసా చోడో హంసా పకడో, ప్రార్థనా చోడో సాధనా పకడో, పరతంత్రత చోడో స్వతంత్రత పకడో, అతీత్ కో చోడో వర్తమాన్ కో పకడో. పురుష జాతి కన్నా స్త్రీ జాతి మిన్న, పెద్దల కన్నా పిన్నలు మిన్న, పట్టణ వాసుల కన్నా పల్లెవాసులు మిన్న, ఆడంబరుల కన్నా నిరాడంబరులు మిన్న, పండిత మూర్ఖుల కన్నా అమాయకులు మిన్న, ధ్యానులు కాని వారి కన్నా ధ్యానులైన వారు అతి మిన్న. మనిషి అంటే ఐదు, మనిషికి కావలసింది ఐదు. ఒకటి శరీరం, శరీరానికి కావాలి ఆరోగ్యం. రెండు మనస్సు, మనస్సుకు కావాలి శాంతం. మూడు బుద్ధి, బుద్ధికి కావాలి జ్ఞానం. నాలుగు ఆత్మ, ఆత్మకు కావాలి ధ్యానం. ఐదు సర్వభూతాత్మ, సర్వభూతాత్మకు కావాలి స్నేహం. శ్వాసవత్ ఆత్మానుభవం ద్వారానే శరీరానికి ఆరోగ్యం, శ్వాసవత్ ఆత్మానుభవం ద్వారానే మనస్సుకు శాంతం, శ్వాసవత్ ఆత్మానుభవం ద్వారానే బుద్ధికి జ్ఞానం, శ్వాసవత్ ఆత్మానుసంధానం ద్వారానే సర్వభూతాత్మతో స్నేహం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, జ్ఞానం అంటే మాట మీద ధ్యాస, జీవితం అంటే మిత్రత్వం మీద ధ్యాస.